ఓకే, రైట్. అమ్మా, అంతా బాగానే డాక్టర్ గారు అది సరిగ్గా వస్తున్నారా? ఏం ఇబ్బందులు లేవు కదా? రైట్. ఈవిడ సరే, రిజిజు. అంటే పార్వతీపురంకి వస్తున్నారా డెలివరీకి? అక్కడికి వస్తారా? ఇప్పుడు ఇది 10వ నెల ఉంది కదా మీకు డెలివరీ. సో ఒక ముందుగానే మీరు నొప్పులు రావడానికి ముందుగానే మనకి హాస్పిటల్ ఏదైనా ఉందా? జిఎల్పురంకి త్వరగా వచ్చేయాలి, అర్థమైందా? అక్కడ మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. మీరు దగ్గర చేసి రావడం కాదు, నొప్పులు రావడానికి ముందే వస్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అఫ్కోర్స్ ఇక్కడ రోడ్ అంటే మీ సొంత ఊరు ఇదేనా? ఇక్కడే ఉంటుందా డెలివరీ వరకు? అమ్మ, బాగా తినాలి నువ్వు. అంటే ముఖ్యంగా ఐరన్ కంటెంట్ బాగా తక్కువ ఉంది. వీటిని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేయించాలమ్మా.
ఉన్నారు కదా సీమసలాలు.
మహిళా సంఘం ఎవరు లీడర్?
సార్, ఉన్నారు సార్, ఇక్కడే సార్. నమస్తే సార్.
RYFR వాళ్ళకి RYFR పట్టా. ఇప్పుడు ఏంటమ్మా విత్తనాలు ఏం వేస్తున్నారు? ఏం పంట పండిస్తున్నారు? ఇందాక ఎవరో కాబట్టి చెప్పలేరు నాకు, కొర్రలు అని ఎవరో. ఇంకేం సాధన చేయలేదు? ఎందుకు చేయలేదు సాధన? అంటే మీకు వాడికి అ ఆలు రావాలి కనీసం బేసిక్ సెకండ్ క్లాస్ అయిపోతుంది అసలు. No, he has not completed even one page and also it is not been corrected also. పేరేంట్రా నీది? నితినా? నిఖిల్, ఇదేం చదువు? ఇదేంటి? అందుకే ఆడించాలి ఫస్ట్. చదువు కాదు, ముందు రాగానే కొంచెం ఆడించాలి. ఆడించి చదువులోకి తీసుకెళ్ళాలి. ముందు వాళ్ళకి తెలిసిన, వాళ్ళకి నచ్చిన స్టైల్లో చెప్పాలి. బోల్డు మంది.